నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సింగరేణి వార్షిక క్రీడల్లో భాగంగా Work People Sports and Games Association ఆధ్వర్యంలో భూపాలపల్లి ఏరియాలో మంగళవారం నిర్వహించిన అంతర్విభాగాల కబడ్డీ పోటీలను ఏజీఎం సివిల్ రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దైనందిన జీవితంలో ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడలలో పాల్గొనడం ఎంతో ముఖ్యమన్నారు. కార్మికులు క్రీడల్లో పాల్గొని కోల్ ఇండియా స్థాయికి ఎదగాలని సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో area personnel manager Kavuri Maruti, sports supervisor Parsa Srinivas, coordinator Paka Devaiah, captain B Ganesh, general captain Meda Mallesh, area క్రీడాకారులు పాల్గొన్నారు.
మన దైనందిన జీవితంలో మనకు మానసిక ఉల్లాసము, తర్వాత మన ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ ఇవన్నీ కావాలంటే ఏదో ఒక ఆట ఆడటం ముఖ్యం. మీరందరూ కబడ్డీ ఆడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir. మీరు ఈ కబడ్డీ పోటీల్లో మీ నైపుణ్యాన్ని అంతా ప్రదర్శించి కోల్ ఇండియా స్థాయిలో సెలెక్ట్ అయ్యి అక్కడ ఆడాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.